హలో అండి, welcome to my channel. హెయిర్కి సంబంధించి హెయిర్ ఫాల్ బాగా ఎక్కువ అవుతుంది, కంట్రోల్లో ఉండట్లేదు, మేమేం చేసినా హెయిర్ అనేది ఊడిపోతుంది అని అంటున్నారండి. కామెంట్స్లో కూడా ఎక్కువ అదే అడుగుతున్నారు. జుట్టు చాలా బాగా ఊడిపోతుంది, మేము ఎన్ని ప్రయత్నాలు చేసినా ఆగట్లేదు అనుకున్నప్పుడు ఈ ప్రయత్నం అయితే చేయండి. మీరు తల దువ్వుకున్నప్పుడైనా కానీ దువ్వె నిండా జుట్టు వచ్చేస్తుంది, ఇల్లంతా కూడా జుట్టే. తల దువ్వినప్పుడు, స్నానం చేసినప్పుడు, తలకు స్నానం చేసినప్పుడు చాలా ఇబ్బంది పడుతున్నాం మేము అని అడుగుతున్నారు. ఇది సింపుల్, మీకు హెయిర్ ఫాల్ అనేది పూర్తిగా కంట్రోల్ అవుతుంది, జుట్టు పెరగడం కూడా మీరు చూస్తారనమాట. నేను అనిందే కాదండి, ఇది ట్రై చేసి రిజల్ట్ పొందిన తర్వాతనే నేను చెప్తున్నాను. అంత హండ్రెడ్కి టూ హండ్రెడ్ పర్సెంట్ నేనైతే మాత్రం మీకు హామీ ఇస్తున్నాను. ఇది ఆడ మగ వయసుతో సంబంధం లేదు, చిన్న పెద్ద అందరికి కూడా జుట్టు చాలా బాగా పెరుగుతుంది. ముందు కంట్రోల్ అయితే అయిపోతుంది. దానివల్ల జుట్టు ఎదుగుదలను మీరు చూస్తారు. ఇందులో వేసేవి కూడా చాలా చాలా తక్కువ ఐటమ్స్ అనమాట. మన ఇంట్లో ఉన్న వాటితోనే నేను ఇప్పుడు తయారు చేస్తున్నానండి. ఇది రిజల్ట్ వచ్చిన తర్వాత నేను వీడియో అప్లోడ్ చేస్తున్నాను. అంత మంచిగా ఉంది. మీకు నచ్చితే అందరికీ షేర్ చేయండి, లైక్ చేయండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. ముందు ముందు మంచి మంచి వీడియోస్ మీకు అందిస్తాను. హెయిర్కి సంబంధించి ఎలాంటివి ఉన్నా కానీ నా దగ్గర మంచి మంచి వీడియోస్ ఉన్నాయి. మీకైతే మాత్రం రిజల్ట్ పక్కాగా వస్తుంది. ముందు దీంట్లో వేయాల్సినవి ఏంటో నేను మీకు చెప్తాను. ముందుగా ఒక కళాయి తీసుకొని దాంట్లో లవంగాలు వేసుకోండి. లవంగాలే ఎందుకు వాడుతున్నామంటే ఇందులో యుజెనాల్ అని మరియు యాంటీ ఆక్సిడెంట్లు ఫుల్గా ఉంటాయి. ఇవి ఎందుకు ఉపయోగిస్తామంటే మన స్కాల్ప్ మీద ఇది మనకి తగలంగానే రక్త ప్రసరణ జరుగుతుందండి. అది జరగడం వల్ల ఏమవుతుందంటే మన జుట్టు కుదుళ్ళు ఉన్నాయి చూసారా, ఆ కుదుళ్ళు చాలా బలంగా తయారవుతాయి. బలంగా తయారయ్యి జుట్టు పెరుగుదలకి సహాయపడుతుంది. అలాగే ఎక్కువగా జుట్టు రాలడం పూర్తిగా కంట్రోల్ చేస్తుంది. కంట్రోల్ చేస్తే ఆటోమేటిక్గా చిన్న చిన్న బేబీ హెయిర్స్ వచ్చేస్తాయి. అవి రావడం వల్ల మనకి ఇంకా ఇబ్బంది ఉండదు. ఈ లవంగాలు హెల్త్కి కూడా చాలా చాలా మంచిదండి. అందుకని నేను తీసుకున్నాను. ఇప్పుడు మనం యూస్ చేసేది హెయిర్ ఫాల్ కంట్రోల్ అవ్వడం కోసం, జుట్టు చాలా బాగా పెరగడం కోసం కాబట్టి నేను ఇప్పుడు లవంగాలు తీసుకున్నాను. ఎన్ని మొగ్గలు తీసుకున్నానో చూసారు కదా, అంత తీసుకోండి సరిపోతుంది. నెక్స్ట్ మనం తీసుకునే చూపిస్తాను చూడండి. ఇది చాలా చాలా సింపుల్ అండి, ఖర్చు లేనిది, ఖర్చు చాలా తక్కువ. లవంగాలు మన ఇంట్లో ఉంటాయి. ఇప్పుడు నేను చూపించేది మెంతులు. మెంతులు అందరికీ తెలిసిందేనండి, జుట్టు చాలా సాఫ్ట్గా, సిల్కీగా, షైనీగా ఉంటుంది. మెంతులతో చిన్నప్పటి నుంచి వాడుకున్నాము. ఈ మెంతులు రాత్రి నానబెట్టేసుకొని ఉదయం లెగిసి ఆ మెంతి నీళ్ళు ఆ మెంతులతో కలిపి నమిలి తినేసామంటే అది మనకి షుగర్ అన్నది పూర్తిగా కంట్రోల్ చేస్తుంది. అలాగే అసలు ఎటువంటి పంటి నొప్పి కూడా రానివ్వదు.
చాలా అంటే జుట్టు చాలా వరకు కూడా నల్లగా ఉంటుంది, వైట్ హెయిర్ అస్సలు రానివ్వదండి. తొంభై సంవత్సరాలు వచ్చినా ప్రతిరోజు రాత్రి ఇవి నానబెట్టుకొని ఉదయం లేచి పరగడుపున మనం ఇవి మెంతి నీళ్ళతో కలిపి మెంతులు ఒక స్పూన్ ఎక్కువ కాదు నానబెట్టుకొని తినేస్తే చాలా మంచిది. జుట్టు చాలా గట్టిగా ఉంటుంది, దృఢంగా ఉంటుంది, లాంగుగా పెరుగుతుంది, తెల్ల వెంట్రుకలు రావు. నాకు తెలిసిన చాలా వరకు కూడా ఇలానే జరుగుతుంది. అప్పటి వాళ్ళు ఇలానే తిన్నారండి, అంత బాగా ఉంది వాళ్ళ జుట్టు. అందుకే తెల్ల జుట్టు వచ్చేది కాదు, ఏ రోగాలు కూడా రావు. మెంతులు రాత్రి నీళ్ళలో నానబెట్టుకొని ఉదయం తింటే, అదొక్కటి గుర్తుపెట్టుకోండి. ఇంకొకటి ఇప్పుడు నేను వేస్తుంది ఏంటంటే బిర్యానీ ఆకు. బిర్యానీ ఆకు కూడా మనకి హెయిర్ ఫాల్ కంట్రోల్ చేయడానికి చాలా బాగా సహాయపడుతుందండి. మెంతులు, లవంగాలు, బిర్యానీ ఆకు నేను వేశాను. ఇవి మనకి ఎటువంటి సైడ్ ఎఫెక్ట్స్ కూడా ఉండవండి. ఉండవు అని నేను చెప్పడం కాదు, మీరు వాడి మీరు చెప్తారు ఇంకో పది మందికి, అంత బాగా మీ జుట్టుని కంట్రోల్లో ఉంచుతుందన్నమాట. ఇప్పుడు నేను వేసేది బియ్యం. బియ్యం మనం బియ్యం వాటర్ది అసలు మీరు షాంపూ ఒక్కటి గుర్తుపెట్టుకోండి, మీరు షాంపూ చేస్తారు కదా, మామూలుగా ఏ షాంపూ అయినా మీరు వాడుకోండి, కానీ రాత్రి కానీ ఉదయం కానీ మనం బియ్యం కడుగుతాం కదా, ఆ బియ్యం కడిగిన తర్వాత దాని నీళ్ళు ఉంటాయి, ఆ నీళ్ళలో మీరు షాంపూ వేసుకొని తలస్నానం చేసుకోండి. అప్పుడు మీకు డ్యామేజ్ అవ్వదు, హెయిర్ డ్యామేజ్ అవ్వదు అనమాట. షాంపూ వల్ల కూడా డ్యామేజ్ అవుతుంది. నాకు నేను అసలు నేను ఇచ్చే బెస్ట్ ఏంటి అంటే కుంకుడికాయ కానీ షీకాయతో కానీ తలస్నానం చేయండి. మీకున్న హెయిర్కి సంబంధించిన ప్రాబ్లమ్స్ అన్నీ కంట్రోల్లో ఉంటాయి. మీరే చూస్తారు, నేను చెప్పడం కాదు. కాకపోతే అంత టైం ఉండట్లేదు కదా ఇప్పుడున్న జనరేషన్ రోజులకి. టైం మనకి ఉండక మనం షాంపూ అయితే ఈజీగా అయిపోతుందని తెచ్చుకుంటున్నాము. సరే తప్పదు. అలాంటప్పుడు మీరు ఏం చేస్తారంటే బియ్యం కడిగిన నీళ్ళల్లో కనీసం మీరు వాడే షాంపూ వేసుకొని తలస్నానం చేసుకోండి. చాలా వరకు కూడా చిట్లడం రాలిపోతుంది. అలాగే మీ హెయిర్ కంట్రోల్లో ఉంచుతుంది. ముందు హెయిర్కున్న ప్రాబ్లం అంటే షాంపూ వల్ల ఏమైనా ఎఫెక్ట్ ఉందా అన్నది కూడా అది ఆపేస్తుంది అనమాట. బియ్యం కడిగే నీళ్ళు ఆపుతాయి. కనీసం చిన్న చిన్న అయినా మనం చేసుకుంటే చిన్న టిప్పే, ఇది చేసుకోవడం వల్ల మనకి హెయిర్ డ్యామేజ్ అవ్వదు, అదొకటి గుర్తుపెట్టుకోండి. ఇప్పుడు స్టవ్ వెలిగించాను, ఆ నీళ్ళు మరగాలి. కెర్లిన తర్వాత మరీ ఎక్కువ మనకి మెత్తగా ఏమైపోని అవసరం లేదండి. జస్ట్ కొంచెం సేపు ఒక ఐదు నిమిషం ఎనిమిది నిమిషాలు మరిగితే సరిపోతుంది. మరిగించండి, మంట హైలోనే పెట్టుకోండి. ఇలా మరిగిన తర్వాత మనకి కొద్దిగా కలర్ చేంజ్ అవుద్ది అనమాట. కలర్ చేంజ్ అయిన తర్వాత మీరు స్టవ్ ఆపేసుకోవచ్చు. చల్లారి పెట్టండి. బాగా చల్లారిన తర్వాత ఇప్పుడు మనం వడపోసుకోవాలి. చల్లారితే మనకి నీళ్ళు అన్నది లోపల గింజలు అన్నది కాస్త మెత్తబడిపోతాయి. మెత్తబడితే అందులో ఉన్న పోషకాలన్నీ కూడా మనకు ఆ వాటర్లో దిగిపోతాయి. కాబట్టి ఇప్పుడు మీరు వడపోసేసుకోండి. ఇంక వడపోసుకొని ఒక స్ప్రే బాటిల్లో వేసేసుకోవచ్చు. లేదు స్ప్రే బాటిల్ లేదు అనుకుంటే ఒక గిన్నెలో మనం ఎలాగో వడపోసుకున్నాం కదా, ఒక చిన్న కాటన్ దూది కానీ ఏదో ఒకటి పెట్టి మీరు స్కాల్ప్ మొత్తానికి కూడా అప్లై చేసుకోవాలి. ఇక నేను మీకు ఒకటి చెప్తాను, గుర్తుపెట్టుకోండి. చాలామందికి తెలియని విషయం ఏంటంటే స్కాల్ప్ మీద అప్లై చేసేసి అలా వదిలేస్తున్నారు. స్కాల్ప్ మీద అప్లై చేసుకోండి, కానీ అప్లై చేసుకునేటప్పుడు కాస్త మసాజ్ చేయండి. మసాజ్ చేయడం వలన రక్త ప్రసరణ జరుగుతుందనమాట. ఇప్పుడు నేను కొబ్బరి నూనె వేస్తున్నాను ఒక్క స్పూను. ఇది కొబ్బరి నూనె ఎందుకు వేస్తున్నానంటే మెత్తపడడం కోసం. చాలామంది అసలు నూనె అన్నదే పెట్టట్లేదు. ముఖ్యంగా నూనె పెట్టనప్పుడు ఇలా కొబ్బరి నూనె కనీసం వేసుకుంటే, కొబ్బరి నూనె కాదు ఆముదం వేసుకోవచ్చు, క్యాస్టర్ ఆయిల్, లేదంటే ఆవ నూనె వేసుకోవచ్చు, లేదంటే బాదం ఆయిల్ వేసుకోవచ్చు. మీ దగ్గర ఏ ఆయిల్ ఉన్నా కానీ వేసుకోవచ్చు. లేదు మీకు ఇంకే ఆయిల్ అయినా పడింది, మేము డైలీ అదే వాడుతున్నాం అంటే మీరు అదైనా కానీ వేసుకోవచ్చు, ఇబ్బంది ఏమీ లేదు. కానీ ఒక స్పూన్ ఆయిల్ అన్నది వేసి మీరు ఇది యూస్ చేయండి. రాసేటప్పుడు కూడా చక్కగా స్కాల్ఫ్కి మొత్తానికి అంటే విధంగా మీరు రాసుకోండి. నుదుటి మీద రాసి కొంచెం సేపు ఒక పది నుంచి పదిహేను నిమిషాలు మర్దన చేయండి. ఎప్పుడైనా మర్దన చేయాలి, రక్త ప్రసరణ బాగా జరుగుతుంది. అప్పుడు జుట్లు మీరు తల దువ్విన తర్వాత కూడా జుట్టు రాలడం ఆగిపోతుందనమాట. ఆగిపోయి మీరు మొదటి రోజే రిజల్ట్ చూస్తారు. పూర్తిగా జుట్టు రాలడం ఆగిపోయి మీరు తల దూకునేటప్పుడు కూడా ముందు రోజు ఎన్ని వెంట్రుకలు పడ్డాయో దానికి సగానికి సగం తగ్గిపోతాయి అన్నమాట. వెంట్రుకలు కూడా పూర్తిగా జుట్టు రాలడం ఆగి రక్త ప్రసరణ జరిగి ఒక గంట ఉంచుకోండి, తల మీద ఒక గంట వరకు ఉంచుకోండి ఈ వాటర్. అప్పుడు రిజల్ట్ చాలా బాగా వస్తుంది. తర్వాత షాంపూతో చేసేసుకోండి. నేను చెప్పిన షాంపూ అంటే బియ్యం నీళ్ళల్లో వేసుకొని షాంపూ చేసుకోండి. రిజల్ట్ అయితే మాత్రం చాలా బాగా వస్తుంది. ఆ తర్వాత మీరు ఒక మంచి అంటే మెత్తగా ఉన్న క్లాత్ పెట్టి తుడిచేసుకోండి. ఇలా ఒక వారంలో రెండు సార్లు చేసేస్తే మీకు రిజల్ట్ అన్నది చాలా బాగా వస్తుంది. హెయిర్ ఫాల్ కంట్రోల్లో ఉంటుంది. తెల్ల జుట్టు కూడా తక్కువగా వస్తుందన్నమాట, రానివ్వదు. జుట్టు పెరుగుదల చూస్తారు, జుట్టు చాలా స్పీడ్గా పెరుగుతుంది. పెరగడానికి అంటే మన చేతుల్లోనే ఉంది, ఏదైనా మనమే చేయగలం. మన చేతుల్లో ఉన్నదే మనం అంటే శ్రద్ధ చూపించట్లేదు. చూపించక పిచ్చి పిచ్చి వాటి మీద శ్రద్ధ చూపించి అనవసరమైన వాటి మీద మనం ఉపయోగించుకుంటున్నాం. ఇది ట్రై చేయండి. మీరు ఒక పది మందికి షేర్ చేయండి. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. మీకు ఎలాంటి వీడియోస్ కావాలో కామెంట్ చేయండి.